నెల్లూరు సిటీ వెంకటేశ్వరపురం వద్ద ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జి గుంటలపై విచారణ జరపాలని సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక మార్లు మరమ్మతులు చేసిన గుంటలు యథాప్రకారం ఉంటున్నాయని, ఫ్లైఓవర్ బ్రిడ్జి మరమ్మతుల పనులు నాసిరకంగా జరుగుతున్నాయని అన్నారు. యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని, నాణ్యతగా పనులు జరిపించేందుకు కలెక్టర్ దృష్టి సారించాలని అన్నారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు, కార్యకర్తలు వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ బ్రిడ్జి గుంటలను పరిశీలించారు.
దీని మీద ఏంటంటే హెవీ లారీలు పోతాయి అన్ని.
ఇవి అన్నీ నాసిరకమైనటువంటివే.
పెట్టలేదు కదా. నాశనాలు చూడు, అవి పర్సంటేజ్
ఇవి
20 mm, 20 mm.
అదే
ఇంతకు ముందు అనేక సార్లు ఈ గుంటలు పడ్డాయి.
ఇక్కడ 40 mm పెట్టాలా రాడ్?
హెవీ రాడ్లు పెట్టాలి ఇక్కడ. అలాంటిది ఎంత పెద్ద బండ్లు పోతాయి ఇక్కడ.
వాళ్ళు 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 ఇంజనీర్లు
బంకర్లు రాడ్లు పెట్టారంటే ఏం మాట్లాడతా?
హెవీ వస్తున్నాయి కదా. బూడిద వేసుకుని పోతుందా?
బంకర్లు.
బంకర్.
అవి మెయిన్ ఇవి డ్యామేజ్ అవడం,
16వ డివిజన్లో అవి వస్తున్నాయి కదా, అవి వస్తున్నాయి.
ఇది హైవే లెక్కన అవి పోకూడదని మనం ఏమి ఇది చేయలేము.
మరి నేనేం చేయాలి?
నెల్లూరు సిటీ 53వ డివిజన్ పరిధిలోని వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీద అనేక రోజుల నుండి కూడా గుంతలమయంగా మారి అనేక సందర్భాల్లో కార్పొరేషన్ అధికారులకు కానీ, జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా R&B అధికారులకి అనేక మార్లు సిపిఎం పార్టీ తరఫున నెల్లూరు వెంకటేశ్వరపురంలో నిర్మించినటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి గుంటలమయంగా తయారైందని చెప్పి, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఆ నిర్మాణ పనులు సరిచేయాలని చెప్పి అనేక మార్లు తెలియజేసాం. ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించాం. అయితే ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద నాసిరకమైనటువంటి పనులు, నిర్మాణ పనులు చేయడం అనేటటువంటి జరిగింది. అత్యంత దారుణాతి దారుణమైనటువంటి విషయం ఏంటంటే, ఈ railway track Chennai to Vijayawada, అదేవిధంగా చెన్నై టు కలకత్తా ఉండేటటువంటి ఈ రైల్వే ట్రాక్ మీద నిర్మించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్మించినటువంటి ఈ బ్రిడ్జే అనేక సార్లు మరమ్మతులకి గురి కావడం అనేటటువంటిది విచారకరమైనటువంటి విషయం. దీని మీద ఒక సరైనటువంటి సమగ్ర విచారణ చేపట్టాలి. అనేక దఫాలు ఇక్కడ ఈ బ్రిడ్జి ఈ రకమైనటువంటి మరమ్మతులకి గురవుతా ఉన్నది. అట్లాగే ఇంతకుముందు ఇక్కడ లారీ ఢీకొని వెంకటేశ్వరపురం సెంటర్లో పడబోయినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఈ ఉన్నటువంటి డివైడర్లు కూడా, చుట్టూ ఉన్న ఫెన్సింగ్ కూడా చాలా నాసిరకమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. చిన్న చిన్న ఇటుకరాళ్లతో అడ్డం కట్టా ఉన్నారు. కింద వందలాది మంది ప్రజలు నిత్యం కూడా రద్దీగా ఉండేటటువంటి వెంకటేశ్వరపురం సెంటరు. అంతేకాదు, ఈ బ్రిడ్జి నిర్మాణం పనులు 1కి 10 సార్లు ఇప్పటికీ చేస్తున్నారు ఈ మరమ్మతుల పనులు. కానీ మరలా కూడా మరమ్మతులు గురవుతా ఉన్నాయి. రోజుకి వేలాది వాహనాలు, భారీ వాహనాలు ఇటు ముంబై రహదారికి వెళ్ళేటటువంటి వాహనాలు కానీ, ఇటు కలకత్తా, అదేవిధంగా చెన్నై రహదారికి ఒక ప్రధానమైనటువంటి లింక్ బ్రిడ్జిగా ఈ వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేటటువంటిది ఉన్నది. ఇటువంటి ఇది ప్రధానమైనటువంటి బ్రిడ్జి పెను ప్రమాదం నిజంగా చెప్పాలనంటే అదృష్టవశాత్తు పెను ప్రమాదం అనేటటువంటిది తప్పింది. ఇప్పటికైనా అధికారులు మేల్కొని ఈ బ్రిడ్జి చేసేటటువంటి పనులు యుద్ధ ప్రాతిపదికన చేయాలి. ఇప్పటి వరకు జరిగినటువంటి నాసిరకమైనటువంటి పనుల మీద విచారణ జరపాలి. చేయబోయేటటువంటి పనులు కూడా నాణ్యతగా జరిగేటట్టు చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పనులన్నీ కూడా త్వరితగతిన జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని యుద్ధ ప్రాతిపదికన చేయాలి అని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వెంకటేశ్వరపురంలో లేబర్ బ్రిడ్జి ఒక 10 సంవత్సరాల క్రితం కట్టడం జరిగింది. అయితే రైల్వే బ్రిడ్జి కూడా కట్టారు. ఇప్పుడు రైల్వే వాళ్ళు కూడా నిద్రపోతున్నారు. అనేక సార్లు కూడా ఇక్కడ యాక్సిడెంట్లు జరిగి బ్రిడ్జి మీద నుంచి కిందకి లారీలు పడబోయే పరిస్థితి కూడా నాసిరకంగా కట్టారు. అదే వెంటనే స్పందించి ఈ బ్రిడ్జి రైల్వే వాళ్ళు కానీ అట్నే ఆర్అండ్బి వాళ్ళు కానీ గుర్తించి వెంటనే ఆ స్లాబ్ వేసి రోడ్డు వేయాలి. ఆ విధంగా అయిన పక్షంలో దీన్ని తీవ్రతం చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నాం.